న్యాయంగా చూస్తున్నాం. తప్పు చేశాడు, పోలీసులు అరెస్ట్ చేశారు. దీన్ని చూడడానికి ఏముంది, ప్రజలు కూడా అదే చూస్తున్నారు, నేను కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా తప్పు చేశాడు కాబట్టి జైలుకి వెళ్ళాడు అని అనుకుంటున్నారు. నువ్వు వచ్చి దేవుడి మీద ప్రమాణం చేయ అంటాం. ఎందుకంటారు? నిజంగా దేవుడి దగ్గరికి వచ్చి ప్రమాణం చేస్తే వాడు నిజాయితీపరుడు అనుకో, అమ్మవారు ఏం చేయదు. ఒకళ్ళు దొంగ ప్రమాణం చేశాడు అనుకో, ఏమనుకుంటా అక్కడికక్కడే అయిపోతాడో లేకపోతే ఎక్కడికో ఇదవుతాడో. అక్కడ దొంగ ప్రమాణం చేశాడు కాబట్టి రెండు రోజుల్లో లోపలికి వెళ్ళిపోయాడు. ఎందుకంటారు? అమ్మవారి గుడిగా దేవుడి మీద ప్రమాణం చేయమని నిజం చెప్తాడని. నిజం చెప్పకుండా అబద్ధం చెప్పాడు కాబట్టి అమ్మవారి కన్ను చేసింది. ఇక్కడ ఇది గ్రహించాలి, ప్రజలు కూడా గ్రహిస్తారు. కల్తీ మద్యం అమ్మించి బీసీ పేరు చెప్తే అయిపోయిందా? నేను బీసీనేగా, నేను బీసీనే కదా అంటే కల్తీ మద్యం చేయమని బీసీలు చేయొచ్చు, ఆ ప్రజల ప్రాణాలు తీయొచ్చు, బీసీ అక్ర అక్క అక్రమంగా నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళకి వత్తాసు పాడొచ్చు, అందులో వాటాలు తీసుకోవచ్చు, వాళ్ళకి అండగా ఉండొచ్చు బీసీలు అని ఏదైనా రాజ్యాంగంలో రాసుంటే చెప్పమనండి. రాజ్యాంగంలో ఏం చెప్పాలి జోగి రమేష్? అవసరమైతే ఇగో నేను ఇలా చదివించాను, ఇగో ఎంతమందికి పెళ్ళిళ్ళు చేశాను బీసీలకి అని చూపిమను, దానికి హర్షిస్తారు తప్ప నువ్వు దొరికిపోయి బీసీలు పేరెత్తితే బీసీలు చీ కొడతారు తప్ప నిన్ను.
పక్కన చేతులు దులుపుకున్నారు. ఈరోజు ఈ కేసులో జోగి రమేష్ అనే వ్యక్తిని ఏదో నిర్దో మన దోషిగా చూపెడదాం, దీంట్లో తప్పించుకుందాం అంటే కుదిరే పరిస్థితి లేదు. తప్పకుండా నిజం నిలకడగా కూడా బయటకు వస్తుంది. జోగి రమేష్ గారు ఇందులో ఎక్కడ తప్పు చేయలేదు. Budda Venkanna మాటలకి ఎక్కడ కూడా విశ్వత కానీ విలువలు కానీ లేవు, విశ్వసనీయత కానీ విలువలు లేవు. ఎందుకంటే అతనికి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఏదో నామినేట్ పదవి వచ్చేస్తుంది, రక్తాలతో రక్తంతో రాశాడు నాకు ఎంపీ టికెట్ కానీ ఎమ్మెల్యే టికెట్ కానీ ఇవ్వలేదు. మళ్ళీ ఏదో విధంగా మొరపెట్టుకుంటున్నాడు నాకేదో పదవులు కావాలని చెప్పని. ఆ పదవుల కోసం తాపత్రయంతో ఏదో మాట్లాడేస్తున్నాడు తప్ప బుద్ధ వెంకన్నకు కూడా తెలుసు ఇందులో ఇది ఇందులో జోగి రమేష్ గారి పాత్ర లేదని చెప్పని. నేను బుద్ధ వెంకన్న ఒకటే చెప్తున్నా, అతను వచ్చి ప్రమాణం చేసిండు, అమ్మవారి పాదాల కిందే ఉంటున్నావు నువ్వు, ప్రతిరోజు అబద్ధాలు మాడుతున్నావు, నువ్వు నిజమే ఎప్పుడైనా మాట్లాడా? బుద్ధ వెంకన్న ఎప్పుడైనా మాట్లాడా? బుద్ధ వెంకన్న మాట్లాడే కూడా బుద్ధి లేని మాటలు. అతను తప్పు చేయలేదు, అతను తప్పు చేయలేదు, అతను బీసీ కాబట్టి మీరు అణచివేస్తారని చెప్పని ప్రతి ఒక్కళ్ళు భావిస్తున్నారు. భావిస్తున్నప్పుడు అతను బీసీ అయితే బీసీ అని చెప్పుకోరా? ఆయన ఎక్కడ తప్పు చేశాడు? జోగి రమేష్ గారు తప్పు నిర్ధారణ అయిందా? మీరు కావాలని మీరందరూ కూడా దాంట్లో కేసులో కావాలని ఇరికిస్తున్నారు. ఎక్కడ కూడా తప్పు చేయలే ఆయన ఏమి. ఎవరో ఒక ముద్దాయి చెప్పేస్తే ఆ ముద్దాయి మాటలు నమ్మేసి కేసు పెట్టేస్తారా? అంటే ముద్దాయి చెప్తే నమ్మేస్తారా? దొంగోడు వచ్చేసి పలానా పేరు చెప్తే దొంగతనం జరిగిపోయిందని చెప్తే కేసులు పెట్టడం అంటే ఇంకా రాష్ట్రంలో ఎవడు మిగలడు. ప్రతి దొంగ దగ్గరికి వెళ్తే ప్రతి వాడి పేరు చెప్తాడు. అతను నిర్దోషిగా బయటకు వస్తాడు, ఎటువంటి తప్పు చేయలేదు, నిర్దోషిగా బయటకు వస్తాడు.